ఈ మధ్య కాలంలోనే ప్రభుత్వ టీచర్ల బదిలీ ద్వారా తాను చదివిన ప్రభుత్వ కాలేజీలోనే ఈరోజు ప్రిన్సిపాల్గా సుధారాణి వచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలేజీకి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. అదేవిధంగా బాధ్యత కూడా పెరిగింది. అది ఎలాంటి బాధ్యత అంటే దాదాపు పదకొండు వందల మంది విద్యార్థులకు ఒక తల్లిలాగా, ఒక నాన్నలాగా, అదేవిధంగా ఒక తల్లి లాంటి శిక్షణ, నాన్న లాంటి రక్షణ ఇవ్వాలని లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
అండి, నా పేరు టి సుధారాణి. నేను ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నల్లగొండలో ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఉన్నాను. ఈ మధ్యలోనే జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్, ప్రభుత్వం వాళ్ళు చేసిన ట్రాన్స్ఫర్స్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆమ్రాబాద్ నల్లమల్ల అడవుల్లో మూడు సంవత్సరాలు నాలుగు నెలలు పనిచేసి ఈ కాలేజ్కి, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలకు వచ్చాను. ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత ఏంటి నా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉంది అంటే, మొట్టమొదటిగా న్యూస్ ఎయిటీన్కి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక విషయాన్ని ప్రపంచానికి చేరువలో ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేయాలంటే జర్నలిజం తప్ప అది వేరెవరికీ సాధ్యం కాదు. నేను ఈ నల్గొండ జిల్లాలో వివేకానంద స్కూల్లో చిన్నప్పుడు చదువుకున్నాను. అదే స్కూల్లో మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు చదువుకున్నాను. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో బీఈడి అయిపోయిన తర్వాత అదే స్కూల్లో టీచర్గా పనిచేసే అవకాశం వచ్చింది నాకు. భగవంతుడిచ్చిన మొదటి అవకాశం అక్కడైతే, భగవంతుడిచ్చిన రెండవ అవకాశము ఇదే కాలేజీలో నేను డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటిలో బైపీసీ విద్యార్థిని. ఇదే కాలేజీలో మళ్ళీ నాకు ప్రిన్సిపల్గా పనిచేసే అవకాశాన్ని ఇచ్చాడు. దీన్ని యాజ్ my true feel ఎలా ఫీల్ అవుతున్నాను అంటే, నా ఒక వెయ్యి ఒక వంద మంది విద్యార్థులకు సేవ చేసుకునే ఒక అదృష్టాన్ని నాకు ఇచ్చాడు. వాళ్ళందరి యాటిట్యూడ్స్లో మార్పు తెచ్చే అవకాశాన్ని నాకు ఇచ్చాడు. ఒక కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ చేయించే అవకాశాన్ని నాకు ఇచ్చాడు. ఇలా విద్యార్థులందరూ యాటిట్యూడ్లో మార్పు తెచ్చుకొని సెల్ఫ్ డిసిప్లైన్డ్, ఎవరికి వాళ్ళు ఒక సైనికుల్లాగా మారాలి. అక్కడ ట్యాంక్ దగ్గర నీళ్లు తాగే సమయంలో కానీ, నీళ్లు కడుక్కునే సమయంలో కానీ నీళ్లను వృధా చేయరాదు. నేను చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. జల సిరులు అనేది చాలా గొప్ప సిరులు. ఆ సిరులు నేను జాగ్రత్తగా కాపాడాలని ఒక కాన్సెప్ట్ కల్పిస్తూ ఉంటాను నేను ప్రతినిత్యం విద్యార్థులకి. లైఫ్ ఉంది ఈ కాలేజీలో. ప్రతి ఒక్కరు కూడా తన బోధనలో చాలా మెలకువల్ని విద్యార్థులకు నేర్పిస్తారు. నేర్పించడమే కాకుండా విద్యార్థులందరూ కూడా తన లెర్నింగ్స్తో సమాజంలో మంచి అవుట్పుట్గా ఎదగాలని నా ఉద్దేశం. విద్యార్థులకు చదువు అనేది ఒక జిజ్ఞాస. జిజ్ఞాస మీన్స్ కొత్తది ఎప్పుడూ నేర్చుకోవాలి, ఎప్పుడూ నేర్చుకోవాలి, ఎప్పుడూ నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండాలి. అదే క్రమంలో నేను కూడా నిరంతర విద్యార్థిలాగే ఉంటాను. విద్యార్థుల దగ్గర ఏదైనా స్కిల్స్ ఉంటే కూడా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను నేను. అందరి చేతుల్లో మా కాలేజీలో సెల్ ఫోన్ నిషేధము, అంటే తెచ్చుకుంటారు, క్లాస్ రూమ్లో డిపాజిట్ చేస్తారు మేడమ్స్ దగ్గర. మళ్ళీ వెళ్ళేటప్పుడు, ఎందుకంటే ఆడపిల్లలు కాబట్టి వివిధ గ్రామాలకు వెళ్ళాలి అని అంటే మళ్ళీ తల్లిదండ్రులకు నేను వస్తున్నాను, పలానా చోట ఉన్నాను, ఇంకో గంటలో వస్తున్నాను, అర్ధ గంటలో వస్తున్నాను అని పేరెంట్స్కి చెప్పడం కోసమని దాన్ని ఉపయోగించుకుంటారు.
ప్రతి గురువు కూడా ఏమనుకుంటాడు అని అంటే తన శిష్యులు తనకన్నా ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని కోరుకుంటారు. మీరందరూ కూడా చక్కగా నేర్చుకోండి, చక్కగా మంచి పౌరులుగా అండి. నా విద్యార్థులకి నేను కోరుకునేది ఒకటే, ఏంటి అంటే యాటిట్యూడ్స్లో మార్పు రావాలి. ఒక యాటిట్యూడ్లో మార్పు వచ్చి సెల్ఫ్ డిసిప్లిన్ అనే ఒక ఆయుధంతో ముందుకు వెళ్తే వాళ్ళు జీవితంలో స్థిరపడతారు, చుట్టుపక్కల వాళ్ళని నిలదొక్కుకోమంటారు. మరి ఇలాంటి స్పిరిట్ ఇలాంటి ఇవ్వడానికి నాకు ఎవరిచ్చారు? నేను సమాజం నుంచి నేర్చుకున్నాను. నేను మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతనంతో నైన్టీన్ ఎయిటీ నైన్లో టీచర్గా జాయిన్ అయ్యాను. దానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి జాయిన్ అయ్యాను. నాకు ఎందుకో ఆ ఉద్యోగం సంతృప్తినివ్వక మళ్ళీ తిరిగి తొంభై ఆరులో స్కూల్ అసిస్టెంట్ రాశాను. స్కూల్ అసిస్టెంట్లో మళ్ళీ సెలెక్ట్ అయ్యాను. రెండు వేల ఒకటిలో ప్రిన్స్ జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్, ఎకనామిక్స్ జూనియర్ లెక్చరర్గా ప్రమోషన్ పొందాను. అది కోమటిరెడ్డి ప్రతీక్ జూనియర్ కాలేజ్లో ఇరవై సంవత్సరాల పాటు సేవను అందించాను. దాని తర్వాత ప్రిన్సిపల్గా ప్రమోషన్ వచ్చింది. సరే, మనం ఉద్యోగం అన్నది నల్లమల్ల అడవుల్లోనైనా చేయాలి, నల్లగొండ నడిబొడ్డుల్లో చేయాలని నా ఉద్దేశము. నల్లమల్ల అడవుల్లోకి వెళ్ళి అక్కడే నివాసం ఉండి మూడు సంవత్సరాలు నాలుగు నెలలు ప్రిన్సిపల్గా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించుకొని ఇక్కడ ఏ రకంగా పనిచేశానో అక్కడ కూడా అదే రకంగా పనిచేశాను. తిరిగి నేను చదువుకున్న కాలేజీకి, నల్లగొండ నడిబొడ్డులో ఉన్న బాలికల జూనియర్ కళాశాలకి రావడం నాకు ధైర్యాన్ని ఇచ్చింది, బలాన్ని ఇచ్చింది, నా మీద బాధ్యతను పెంచింది. ఇంతమంది ఒక వెయ్యి ఒక వంద మందికి నేను అమ్మని, నేను నాన్నని, తల్లి లాంటి శిక్షణ ఇవ్వాలి, తండ్రి లాంటి రక్షణ ఇవ్వాలి అని నేను ఫీల్ అవుతాను నా పర్సనల్గా. అది నా సామాజిక బాధ్యత. నా విద్యార్థులందరూ కూడా గుడ్ సక్సెస్తో ముందుకెళ్లాలని, ఓ మంచి పౌరులుగా స్థిరపడాలని, మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్తో ప్రభుత్వ ఉద్యోగాలు కొట్టాలని కోరుకుంటూ న్యూస్ ఎయిటీన్ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి మంచి సర్వీసెస్ ప్రజల మధ్యకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ప్రెస్, ప్రెస్ కనుక చాలా మంచి విషయాల్ని రిలే చేస్తే ఎవరో ఒకరు వింటారు, ఎవరో ఒకరు చూస్తారు, తప్పనిసరిగా మారుతారు. ఇలాంటి మార్పుకు శ్రీకారం చుట్టిన న్యూస్ ఎయిటీన్కి ధన్యవాదాలు. Thank you.